జిమ్గల తండ్రి వందనాలు. ప్రభువా, నువ్వు ప్రేమించి ఇంతవరకు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచావు, వందనాలు. ఈ సమయంలో యెహోవా ఈరే అనే ఛానల్ ద్వారా నీ వాక్యాన్ని వినడానికి మమ్మల్ని దేవా నీ సహాయం చేసిన విధానాన్ని బట్టి నేను ఘనపరుస్తున్నాను. ప్రభా, ప్రత్యేకంగా కర్ణాటక రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, దాని రాజధాని బెంగళూరు కొరకు, జనాభా మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ప్రజల కొరకు, ముప్పై ఒక్క జిల్లాల కొరకు, ముప్పై మూడు వేల నూట ఎనభై రెండు గ్రామముల కొరకు, ప్రస్తుత ముఖ్యమంత్రి, అధికారులు, నాయకులు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఏ ఒక్క వ్యక్తి నశించి నరకాన్ని పోవుట నీకిష్టము లేదు. నీ ఏర్పాట్లు ఉన్న వారిని అయా నువ్వు రక్షించి నీ సన్నిధానికి నడిపించమని, నీ రాజ్యంలో వారిని హక్కుదారులుగా సిద్ధపరచమని యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగానే ఉన్నాడు, యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును, యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. అన్నిటికంటే ముందుగానున్నా, అన్నిటికంటే ముందుగానున్నా అల్పాగా తానే ఉండి, అల్పాగా తానే ఉండి, తనయందు మనలా పూర్ణులా చేసే, తనయందు మనలా పూర్ణులా చేసే ఓమేగా తానయుండి, ఓమేగా తానయుండి. యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగానయున్నాడు, యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును, యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. నిత్యము నిలచు తన నామంబు, నిత్యము నిలచు తన నామంబు, నూతన సృష్టి యందు, నూతన సృష్టి యందు, తన సేవకుల సంతతి తనతో, తన సేవకుల సంతతి తనతో తరతరముల వారాకుండెన్, తరతరముల వారాకుండెన్. యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగానే ఉన్నాడు, యుగ యుగముల వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. యుగ యుగముల వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులం కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావలసిన వారయ్యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించుదరు. భలే బాలే మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. భలే బాలే మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము కొన్ని మాటలు చదువుకున్నాము, వాటిని విని ప్రార్థన చేసుకుందాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులం కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదవ వచనంలో శరీరానుసారులు శరీర విషయం మీద మనసు ఉంచుతారని, ఆత్మానుసారులు ఆత్మ విషయం మనసు ఉంచుతారని మనం విన్నాం. పన్నెండవ వచనంలో కాబట్టి సహోదరులారా, అన్నదమ్ములారా, అక్కచెల్లెలారా, తమ్ముళ్ళారా, గనుక చిన్న పెద్ద వారులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనం శరీరమునకు రుణస్థులం కాము. శరీరానుసారంగా ప్రవర్తించడానికి శరీరానికి రుణస్థులైన వారు ఎవరు అంటే ఇష్మాయిల్. శరీరానుసారంగా ప్రవర్తించింది ఎవరు అంటే ఏశావు. శరీరానుసారంగా ప్రవర్తించింది ఎవరంటే రక్షణ లేని వారు, దేవుని ఏర్పాటు లేని క్రైస్తవులు. శరీరానుసారంగా జీవించే వారు ఎవరంటే దేవుని చేత పిలువబడిన సేవకులు.
కనుక వాళ్ళు దేవునికి విరోధముగా సంఘాలు ముక్కలు చేయడం, పక్క విశ్వాసులను వారి చర్చికి నడుపుకోవడం, వారి దగ్గర నుంచి ఆ వారి దగ్గర నుంచి దశంభాగాలు కానుకలు ఆశించడం. కనుక వాళ్ళు సంఘములో ఉంటారు కానీ వాళ్ళంతా కూడా పై సేవకుని ఈ సేవకుని చేతుల్లోనే వారు ఉండి వారు ఎలా చెప్తే అలాగే చేసేవారుగా ఉండేవారు. ఎవరు అంటే శరీరానుసారులైన సేవకులు. వీరు ఒక సంఘాన్ని ఎన్ని ముక్కలు చేయడానికైనా భయపడలేని వారు. వీరు దేవుని ఏర్పాట్లు లేని సేవకులు, దేవుని ఏర్పాట్లు లేని విశ్వాసులు. సంఘాల్లో ఎప్పుడు కూడా ఎలాగుంటారంటే, మనము గలతీ పత్రిక గలతీ పత్రిక మనం నాలుగో అధ్యాయం గమనించినట్లుగా అయితే శరీరానుసారైన ఇష్మాయేలు ఎలాగుంటాడని ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడుతూ వచ్చింది. అప్పుడు శరీరంను బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాని ఎలాగ హింస పెట్టునో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రాల కుమారుడితో వారసుడై ఉండడు. అప్పుడు శరీరం బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన విశ్వాసులని, దేవుని చిత్తములో ఉన్న విశ్వాసుల్ని, దేవుని చిత్తంలో ఉన్న సేవకుల్ని, దేవుని చిత్తము లేని సేవకులు, దేవుని చిత్తము లేని విశ్వాసులు ఎల్లప్పుడూ హింసించి బాధ పెట్టి సంఘాలు మొక్కలు, సంఘాల్లో గొడవలు, సమస్యలు, మనస్పర్ధలు, రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు చేసింది, సంఘాన్ని పాడు చేసింది ఎవరంటే శరీరానుసారులు. అందుకే పదమూడు అంటున్నాడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావలసిన వారే ఇందరు. శరీరానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారు ఈ లోకంలో ఒకరోజు చనిపోతారు, వారు నిత్య నరకానికి వెళ్తారు. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, పండ్లు కొరుకుట, కేకలు వేయుట, ఏడ్చుట, రోధించుట, రొమ్ము కుట్టుకుంటుంటారు. అయితే మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన చావలసి ఉందరు కానీ కానీ ఆత్మచేత శరీరక్రియని చంపిన ఎడల మీరు జీవించెదరు. ఆత్మచేత శరీర క్రియల్ని చంపేవారు ఎవరంటే దేవుని ఏర్పాట్లున్న విశ్వాసులు, దేవుని ఏర్పాట్లున్న దేవుని సేవకులు. ఎప్పుడు శరీరానుసారంగా, లోకానుసారంగా, కులానుసారంగా కనుక కొంతమంది కులాన్ని ఏర్పాటు చేసుకొని, కుల సంఘాలను ఏర్పాటు చేసుకొని ఆ మనుషుల చేత వాళ్ళని మోసం చేస్తూ వీళ్ళు డబ్బు సంపాదిస్తూ, కనుక వీళ్ళకేమో పెళ్లిలో కార్యాలు జరగాలి, పాస్టర్లకేమో డబ్బు కావాలి. కనుక ఇటువంటి శరీరానుసారమైన వారు ఎల్లప్పుడూ సంఘాలని నాశనము చేసి నిత్య నరకానికి పోయేవారుగా ఉంటారని చూడండి. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయంలో మన లేఖనం చూస్తే శరీరానుసారమైన సేవకులు ఎట్లా ఉంటారంటే వారు జీవితాల్లో కనుక ఎక్కడ వారు పునాది వేస్తారు అని మనం గమనించినట్లయితే మూడో అధ్యాయంలో పన్నెండవ వచనం, కనుక ఎవడైనా ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యికాలు కట్టిన యెడల మొదలైన వాటిని కట్టిన మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినము దాన్ని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టుదో దాన్ని అగ్నియే పరీక్షించును. గనుక కర్ర, గడ్డి, కొయ్యికాలు ఈ యొక్క కట్టిన సంఘాలను ఒక దినము అగ్ని చేత నాశనం అయిపోద్ది. బంగారము, వెండు, వెలగల రాలుగా కట్టబడిన సంఘము విశ్వాసులు. పద్నాలుగు వచనం, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొనును. పునాది మీద కట్టే సంఘము ఎవరంటే దేవుని చేత పిలువబడిన సేవకుడు. కనుక ఇసుక మీద కట్టే సేవకుడు ఎవరు? పదిహేను వచనం, ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును. ఒకని పని కాల్చివేయబడుతుంది. కర్ర, గడ్డి, కొయ్యికాలు ఎందుకు కాలిపోతుంది? ఎందుకు ఆ సేవ నాశనం అవుతుంది? ఆ సేవ పాడవుతుంది? ఆ మనుషుల్ని నామకార్థ పండుగ అలవాటు ఆదివారపు కుల క్రైస్తవుల్ని కొంతమంది సేవకులు ఏర్పాటు చేసుకొని ఆ వీధుల్లో ఆ గనుక వాళ్ళని ఆ ఆధారం చేసుకొని ఏం చేస్తారంటే సంఘం అని చెప్పి వాళ్ళ చేత మోసం చేసి డబ్బును సంపాదిస్తూ వారు భోగభాగ్యాలు అనిపించే ఆ దేవుని విరోధంగా జీవించే సేవకులు, దేవుని విరోధంగా ఉన్న ఆ క్రైస్తవులు వారి పెళ్ళిళ్ళు వారి కార్యాల కొరకు దేవుని చెట్టు పేరు చెప్పి పళ్ళు అమ్ముకున్నట్లుగా కరివేపాకులాగా దేవుణ్ణి వాడుకొని ఆ ఆ యొక్క క్రైస్తవులు ఆ పాస్టర్లు నిత్య నరకానికి వెళ్తారు. పదిహేను వచ్చి పద్నాలుగు వచనంలో దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారు వారందరూ దేవుని కుమారులు. గనుక మనము రెండవ కొరింథీ పత్రిక మనం చాలాసార్లు విన్నాం. రెండవ కొరింథీ పత్రిక ఆరాధ్యాయంలో దేవుని కుమారులు ఎవరు, కనుక దేవుని కుమారులు కాని వారు ఎవరనేది మనము వింటూ వచ్చాం. చూడండి మరొక పర్యాయం, మీరు అవిశ్వాసులు జోడుగా ఉండకడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, క్రీస్తుకు బెలయాలతో ఏమి సంబంధం, అవిశ్వాసతో విశ్వాసకి పాలెక్కడది, దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందక, మనము జీవముల దేవుని ఆలయం ఉన్నాం. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుని యుందును, వారు నా ప్రజల యుందురు. కావున వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకడని ప్రభువు చెప్తున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నా కుమారులు కుమార్తెల యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే అవిశ్వాసులు కనుక ఆ దుర్నీతిగా జీవించేవారు, చీకట్లో ఉన్నవారు, బెలయాల సాతానుతో ఉన్నవారు, ఆ గనుక విగ్రహంలో పెట్టి పూజ చేసేవారు, కనుక అపవిత్రమైన కార్యాలు, అపవిత్రమైన పాపాలు, అపవిత్రమైన పెండ్ళ్ళు, అపవిత్రమైన క్రైస్తవ వాక్యాన్ని విరోధంగా జీవించిన వారందరూ సేవకులు నరక పాత్రులు. అపవిత్రంగా డబ్బు కొరకే ఆశపడి జీవించే వారు పెళ్ళిళ్ళు అయిపోవాలని విశ్వాసాలను చెప్పుకొని కనుక లవ్ మ్యారేజ్ చేసేస్తారు. కనుక దేవునికి విరోధకరంగా లేచి వచ్చిన మ్యారేజ్ చేస్తారు. కనుక వారు దేవుని విరోధకరమైన అవిశ్వాసులు పెళ్లి చేస్తారు. ఆ కడుపుతో వచ్చిన పెళ్లిళ్ళు చేస్తారు. వీళ్ళు ఎవరంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవించిన సేవకులు. వారు సేవ అని పేరు పెట్టుకుని వారి ఆశలు ఏంటంటే డబ్బే ప్రాముఖ్యం. మనుషుల్ని కోలగొడేసి మూసి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు బ్రతుకు తెరువుగా జీవిస్తారు పాస్టర్లు. విశ్వాసులు ఏం చేస్తారంటే వారి యొక్క సమృద్ధి కార్యాలు, వారు సావు కార్యాలు, వారు సంవత్సరం రోజు, వారి పెళ్ళిళ్ళు, వారి యొక్క ఆ సంవత్సరం ఆ రోజులు, ఈ లోక సంబంధమైన కార్యకలాపాలు ఏవి చేసినా వారిని ఏమీ అనరు. పాపులర్ రండి, సందాలు ఇచ్చి పొండి అని ఈ పాస్టర్లు జీవిస్తారు. ఈ క్రైస్తవులు వారమల్లా కుక్కలా తిరుగుతుంటారు, పందిలాగా పాపంలో పొర్లుతుంటారు. కనుక ఆదివారం మాత్రం స్నానం చేసి బైబిల్ పట్టుకొని వెళ్ళి వాళ్ళు ఆ ఒక్క సమయం ఉంటారు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే వాళ్ళ బురదలో, పాపమనే బురదలో దొర్లి దేవుని విరోధకరంగా జీవించేవారుగా ఈ ఈ వ్యతిరేకమైన క్రైస్తవులు, వ్యతి దేవునికి వాక్యాన్ని విరోధంగా సేవకులందరూ కూడా ఆయన్ని సిలివేస్తున్నారు. మిమ్మును బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుంది, అట్టి వారు నిత్య నరక పాత్రులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పదిహేను వచనంలో చూసినట్లయితే గనుక ఏలనగా మరలా మీరు భయపడుటకు మరలా భయపడుటకు మీరు దాస్యమును దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెడుచున్నాం. చూసారా, మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు. ఏ పాపమును విడిచిపెట్టారో, ఏ త్రాగుడు విడిచిపెట్టారో, ఏ వ్యభిచారం విడిచిపెట్టారో, ఏ అబద్ధాల బూతులు విడిచిపెట్టారో మరలా వాటికి విశ్వాసులైన వారు బానిసలు కారు. విశ్వాసులైన వారు వాటికి లొంగిపోరు. విశ్వాసులైన వారు కనుక మరలా విడిచొచ్చిన పాపములు చేయరు. ఏ దేవుని సేవకులైతే ఆయన చేత పిలువబడ్డారో అటు వారిని వాక్యము చేత ఖండిస్తారు, ఉపదేశిస్తారు, బోధిస్తారు, ఖండిస్తారు, గద్దిస్తారు, బుద్ధి చెప్తారు. కనుక వారిని దేవుని మందిరాన్ని కూడా ఇటువంటి భక్తి మీరు చేస్తే దేవుని మందిరం రావద్దు, మీరు బయటికి వెళ్ళిపోయి మీ ఇష్టం వచ్చిన చేసుకోండి కానీ ఈ మందిరంలో మీరు ఉండొద్దు అంటాడు. ఎందుకు ఉండొద్దు అంటారంటే కనుక వారు ఎల్లప్పుడూ కూడా చెట్టు పేరు పళ్ళు అమ్ముకున్నట్లుగా ప్రభువుకు విరోధకరంగా జీవించేవారు. అందుకంటే మీరు మరలా దాస్యమనే పాపమనే కాడి కింద చిక్కోవద్దు అని చెప్తూ మీరు మరలా భయపడకు మీరు దాస్యపు ఆత్మ పొందలేదు కానీ దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టిన వారమై ఉండాలి. కనుక రక్షించబడిన సేవకుడు, విశ్వాసి రక్షించబడిన సేవకుడు ఎప్పుడు కూడా సంఘములో పాపము, మోసము, అన్యాయము, చెడుతనం ఉంటే దాన్ని ప్రతి ఆదివారము దేవుని వాక్యము చేత వారిని గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. వినకపోతే దేవునికి అప్పగిస్తాడు.
కనుక సంఘములో ఉన్న వారికి ఎవరు తీర్పు తీర్చాలంటే లోపటి వారు తీర్పు తీర్చాలి. సంఘమునకు వెలుపటి వారికి ఎవరు తీర్పు తీస్తారంటే లోకము తీరుస్తుంది. కనుక కనుక మన జీవితంలో ఇక్కడ రాయబడిన దత్తపుత్ర ఆత్మను పొందితిమి, ఆ ఆత్మను కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టే వారంగా ఉండాలి. కనుక దత్తపుత్ర ఆత్మ పొందిన మనము అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టే వారముగా ఉండాలంటే, ఆయనతో సత్సంబంధము కలిగిన వారు ఉండాలంటే, ఆయన నీ ప్రార్థన వినాలంటే, ఆయన నీ ఆరాధన వినాలంటే, నువ్వేసే కానుక దశంభాగం నీకు ఇచ్చిన యావత్తు దేవునికి నువ్వు ఇచ్చినప్పుడు ఏబేలు అంగీకరించాడు, ఏబేలు అర్పణ అంగీకరించాడు. కయ్యేని అంగీకరించలేదు, కయ్యేని అర్పణను అంగీకరించలేదు. కనుక దేవునికి విరోధంగా జీవించేవారు ఏ ఒక్కరు కూడా శరీరానుసారులుగా జీవిస్తారు. దేవునికి ఇష్టకరంగా జీవించేవారు ఏ ఒక్కరు కూడా శరీరానుసారులుగా మరలా పాపమనే దాస్యములోనికి మరలా వెళ్ళలేని వారే అనుదినము అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టే వారంగా ఉంటారు. అటు వారు ఎలా ఉంటారంటే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చున్నది. వీరు దేవుని పిల్లలని ఆత్మ తానే మన పక్షముగా సాక్ష్యమిస్తుందని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. వారు దేవుని పిల్లలని లోకము ఆ గుర్తుగా వారు లోకానము లోకములో కూడా వారు ప్రత్యేకింబడి వారు ఉంటారు. అందుకే పిలుపత్రికలో ఆ పౌలు ఈ రీతిగా అంటారు, మీరు ఆ నాకు చూడ పిలుపత్రికలో పౌలు నాలుగో అధ్యాయంలో ఒక చక్కని మాట చెప్తూ వచ్చాడు. పిలుపత్రిక నాలుగో అధ్యాయంలో ఆ మీరు ఎట్లా ఉండారంటే, కావున నేను అపేక్షించిన నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమును ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులైయుండుడి. కనుక పిల్లలైతే వారు ఎట్లా ఉంటారంటే చూడండి, ఎఫెసీ పత్రిక ఆరాధ్యాయంలో పిల్లల గురించి హెచ్చరిక చేస్తూ ఎట్లా ఉండాలని చెప్తూ వచ్చాడు పౌలు. ఎఫెసీ సంఘములో పిల్లలని ఏ రీతిగా వారిని పెంచుతూ రమ్మని చెప్పాడు. ఎఫెసీ పత్రిక ఆరాధ్యాయం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మము. నీకు మేలు కలుగు నీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుషుడగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలో మొదటిది. తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. కనుక ఈ రీతిగా తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో వారు వారసులుగా ఉండడానికి వారు ఆ ఆత్మ తానే సాక్ష్యం ఇచ్చినట్లుగా వారిని వాక్యానుసారంగా వారిని జీవింపచేస్తారు. పదిహేడవ వచనంలో మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులం. గనుక మనము ఆయన పిల్లలముగా, ఆయన వారసులముగా, ఆయనతో మహిమ పొందేవారంగా, ఆయనతో శ్రమ పడేవారంగా ఉంటారు నిజమైన దేవుని పిల్లలు, నిజమైన దేవుని సేవకులు.
ఆయన కొరకే బతుకుతారు. దేవుని కొరకు బ్రతకలేని వారు తమ కొరకు జీవిస్తారు. తమ ఆస్తుపాస్తుల కొరకు, తమ పేరు ప్రఖ్యాతుల కొరకు తమ్మును తాము పొగుడుకుంటూ, తమ్మును తాము ప్రసారము చేసుకుంటూ తన నామాన్ని గొప్ప చేసేవారుగా ఉంటారు. అందుకే సమూయేలు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తునీకరించే వారిని తునీకరిస్తాను. గనుక నువ్వు దేవుని కుమారుడవైతే, నువ్వు దేవుని కుమార్తెవైతే, నువ్వు దేవుని సేవకుడవైతే, నిన్ను నువ్వు మరుగ్గా ఉండి ఉప్పు వలె ఆయన ఘనపరుస్తావు, ఆయన నామాన్ని గొప్ప చేస్తావు. ఆయనని ఆ ఆయన నామమే ఆ ధ్యేయముగా, ఆయన నామమే విజయానికి కారకులుగా ఆయన ఘనపరుస్తూ ఎట్లా ఉంటారంటే, అనగా మనము పిల్లలమైతే వారసులము, దేవుని వారసులము, ఆయన యావదాస్తుకు వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు, అంటే క్రీస్తుతో కూడా మహిమ అంటే పరలోకములో ఉండడానికి ఆయనతో కూడా శ్రమ పడిన, ఆయనతో ఈ భూమి మీద ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని నిందలు, అవమానం, మరణము. కనుక ఇటువంటి పరిస్థితులు సేవలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, విశ్వాసుల ద్వారా శ్రమలు వచ్చినా, సేవకుల ద్వారా శ్రమలు వచ్చినా, కానీ క్రైస్తవుల ద్వారా శ్రమలు వచ్చినా, అన్యుల ద్వారా శ్రమలు వచ్చినా, ఆ శ్రమల్లో కనుక వాటన్నిటిని జయించేవారుగా ఉండి వారు ప్రభువు కొరకు ఆ నమ్మకముగా ఆయనకు మొరపెట్టి ఆయన దగ్గర నుంచే జయ జీవితాన్ని పొందేవారుగా ఉంటారు. అటువారు క్రీస్తు తోడి వారసులుగా, ఆయన వారసులకు ఆయనతో ఉంటారు. ప్రభువు కీర్తన ఇరవై మూడు మొదటి మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గనుక దేవుడే వారి కాపరిగా ఉంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోతో అగ్నిగుండములో ఆయన నాలుగో వ్యక్తిగా వచ్చాడు. కనుక దానియేలు సింహబోనులో ఆయన తోడుగా ఉండగలిగేవాడుగా ఉంటాడు. కనుక మోషే అంటాడు, నువ్వు మాతో రాని యెడల మేము ఇక్కడి నుంచి వెళ్ళమంటే ప్రభు అంటాడు, నేను నీతో వస్తాను పదా. కనుక నా సన్నిధి నీకు తోడుగా ఉండును. కనుక దేవుని సన్నిధి కనుక విశ్వాసులతో తోడుకుంటుంది. దేవుని సన్నిధి దేవుని చేత ఏర్పరచబడిన దేవుని సేవకులకు, దేవుని పిల్లలకు, దేవుని ఆ వారసులకు కనుక యుగయుగాలు కూడా ఆ నిత్యరాజ్యమైన పరలోకములో ఉండగలిగేవారుగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా మనల్ని, మన జీవితాలని పరీక్షించుకొని ఆయన పిల్లలుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా, ఆయన రాజ్యానికి వారసులుగా, ఆయన యావదాస్తుకు వారసులుగా, ఆయన తోడి వారసులుగా, ఆయనతో శ్రమ పడేవారుగా, ఆయన తోడు మనము యుగయుగాలుండే ఆ నిత్య రాజ్యములో ఉండగలిగే వారు ఉండాలి తప్ప అగ్ని ఆరదు, పురుగు చావదు. గనక యుగయుగాలుండే ఆ ఘోరమైన నరకము నుంచి మనం విడుదల కావాలంటే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేదురు. కనుక ఎఫెసీ పత్రిక యొక్క రోమపత్రిక మనం గమనించినట్లయితే శరీరమునకు ప్రవర్తించుటకు మనం శరీరమునకు రుణాస్తులముగా ఉండకూడదు.
ఆత్మను అనుసరించే వారమైతమా, అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టే వారముగా ఆయన కొరకు మనం బ్రతకగలిగే వారుగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే ప్రభు కనుక ఆయన నీకు నాకు తోడుగా ఉండాలంటే బల నమ్మక మంచి దాసుడా, మంచి దాసురాలుగా ఆయన దృష్టిలో యోగ్యునిగాను సిగ్గుపడిన పనివానుగాను నిందారహితగాను జీవించాల తప్ప కనుక ఇసుక మీద కట్టబడిన సంఘము వలె, కర్ర గడ్డి కొయ్యకాలు కట్టే విశ్వాసుల వలె కనుక అక్కడ అగ్నిలో తప్పించుకోవచ్చు అని చెప్పి పునాది మీద కర్ర గడ్డి కొయ్యకాలను కట్టిన సేవకుడు జీతము ఈ లోకంలో పొందొచ్చు, కానీ అతని పని కాల్చివేయబడుతుంది. ఎవరు పునాది బంగారు వెండి వెలగల రాలుగా విశ్వాసుల్ని వాక్యానుసారంగా బోధిస్తారో, వాళ్ళని ప్రేమిస్తారో, వాళ్ళ వాక్యానుసారం సిద్ధపరుస్తారో ఆ విశ్వాసులు పరలోకానికి వెళ్తారు, ఆ సేవకులు పరలోకానికి వెళ్తారు. కనుక ఆ రీతిగా మన జీవితంలో నరకం నుంచి విడుదల కావడానికి ఆయన ఎదుట ఎల్లప్పుడూ కూడా అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టి ఆయన దగ్గర నుంచి మన ప్రతి అవసరతను, ప్రతి ఈవులను ఆయన దగ్గర నుంచే ఆ మనం సంపాదించుకున్న వారంగా ఉన్నప్పుడే ఆయన మనతో ఉంటాడు, మనము ఆయనతో ఉంటాం. ఆ రీతిగా ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, కొన్ని మాటలు మా ప్రియులు విన్నారు. ఆ మాటలు వారి హృదయంలో నీరు కట్టి ఫలాభివృద్ధి కలుగు చేయు. నీ ఏర్పాట్లున్న విశ్వాసుల్ని, సేవకుల్ని నీ ఆత్మతో నింపి నీ కొరకు బహు బలంగా వాడుకో. నీకు విరోధముగా జీవిస్తున్న క్రైస్తవులని చెప్పుకొని, విశ్వాసులని చెప్పుకొని, సేవకులని చెప్పుకొని, దేవా కర్ర గడ్డి కుయ్యకాలు కాలిపోయినట్లుగా నరక పాత్రులుగా ఉన్న వారిలో ఇంకెవరైనా నీ ఏర్పాట్లుంటే వారిని కూడా రక్షించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమయు, కుమారుని యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తాను ప్రేమించు వారికి కూడిన మనకు తోడుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగానైయున్నాడు, యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. యుగ యుగములు వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. అందరికీ ప్రైజ్ the lord.